జై శ్రీరామ్ అనకపోతే ఎలక్షన్ తర్వాత అందరినీ చంపేస్తారట. మరి కొంతమంది జై హనుమాన్ అంటారు. మన ఆంధ్రులు అయితే వెంక జై వెంకటేశ్వర స్వామి. మోదీ నమ్మడట వెంకటేశ్వర స్వామిని. ఎందుకంటే తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి మీద వాగ్దానం చేసి ఏమన్నాడు? స్పెషల్ స్టేటస్ ఇస్తానన్నాడు మోదీ. ఇచ్చాడా? స్పెషల్ ప్యాకేజ్ ఇస్తానన్నారు, ఇచ్చారా? స్మార్ట్ సిటీలు కడతానన్నారు, అందులో విశాఖపట్నం, కర్నూలు, విజయవాడ, అనంతపూర్, నల్గొ ఇవన్నిట్లో కట్టారా? లేదు. స్టీల్ ప్లాంట్ని అమ్మము అన్నారు, ఇప్పుడు అమ్మేస్తున్నారు. పోలవరం కంప్లీట్ చేస్తామన్నారు, ఇప్పుడు పోలవరం మర్చిపోయారు. మోదీ ఇచ్చిన వాగ్దానాల్లో వంద ఏమైనా అడిగితే, మోదీ గారు మీరు పదిహేను లక్షలు ప్రతి ఒక్కరికి ఇస్తానన్నారంటే లేదు జై శ్రీరామ్. ఏది ఆ పదిహేను లక్షలు? నల్లధనం తెస్తానన్నారు, ఏం తేలేదంటే రామ్ టెంపుల్ కట్టాం. ఏ ప్రశ్న అడిగినా మోదీకి ఒకటే జవాబు, జై శ్రీరామ్ అనని వారిని నరికి పడియండి అని ఒక లెటర్ కూడా రిలీజ్ అయింది. రెండు నెలల తర్వాత ఎలక్షన్స్ ఏం జరగపోతుందో ఆలోచించండి. పాస్టర్లకి నేను రైఫిల్స్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను సెల్ఫ్ డిఫెన్స్కి. కనీసం ఐదు బుల్లెట్లు ఉన్నది. దౌ షల్ not kill అన్నాడు, కానీ దౌ షల్ not defend అనలేదు ఎక్కడ. నువ్వు వెళ్ళి నరహత్య చేయకూడదు అని బైబిల్లో ఉంది, కానీ మిమ్మల్ని నరహత్య చేస్తుంటే మిమ్మల్ని మీరు డిఫెండ్ చేయకూడదని ఎక్కడ బైబిల్లో లేదు. ముస్లింలకి ఆర్డర్స్ వెళ్ళిపోయి ప్రతి ఒక్కరికి, ముస్లిం మొలనాల్స్కి, ముస్లిం లీడర్స్కి, వాళ్ళు జై శ్రీరామ్ అని మిమ్మల్ని చంపితే మీరు జై అల్లా ఓ అక్బర్ అని వాళ్ళని చంపండి. ఇదా ఇలాంటోడా మీకు ప్రధానమంత్రి కావాలి? విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించండి. జై శాంతి అనండి, జై ప్రజాశాంతి అనండి. ఆంధ్రప్రదేశ్లో మోదీ తొత్తులైన టీడీపీ, వైసీపీ, జనసేనలను చిత్తు చిత్తుగా ఓడించి ప్రజాశాంతి పార్టీ ఎమ్మెల్యేల్ని కనీసం వంద మందిని గెలిపించండి. పవన్ కళ్యాణ్ మరొక ఆఫర్ ఇస్తున్నాను నేను, ఇదే నీకు చివరి ఆఫర్. ఇప్పుడు అర్థమైందా అన్నయ్య చెప్పిన అన్ని దైవ ప్రవచనాలని? మీరు కాంగ్రెస్ పార్టీలో కలిపేస్తారని రెండు వేల ఎనిమిది తొమ్మిది ప్రజారాజ్యం కలిపేస్తారని అన్నా, కలిపేశారా లేదా? రెండు వేల పదకొండులో మీకు పదిహేను నుంచి ఇరవై సీట్లు వస్తాయన్నాను, పద్దెనిమిది సీట్లు వచ్చాయా లేదా? రెండు వేల తొమ్మిదిలో మీకు పదిహేను నుంచి ఇరవై శాతం మధ్యన వస్తాయన్నాను ఓట్ బ్యాంక్, మీకు పద్దెనిమిది పర్సెంట్ ఓట్ బ్యాంక్ వచ్చిందా లేదా?
నా మాటలు ప్రవచనాలు. రాజశేఖర రెడ్డి నా పీస్ మిషన్ క్యాన్సిల్ చేసి నన్ను చిత్రహింసలు చేస్తున్నందుకు ముక్క ముక్కలు అయిపోతా, నీ ముక్కలు దొరకవని వంద సార్లు అన్నాను. ముక్క ముక్కలు అయిపోయాడే లేదా? ముక్కలు దొరకలేదా? కేసీఆర్ చిత్తు చిత్తుగా లక్షల కోట్లు ఖర్చు పెట్టినా గెలవడు, ఓడిస్తావన్నా ఓడించావా లేదా? ఒక ఓటు లెక్క పెట్టక ముందే రేవంత్ రెడ్డి సీఎం అవుతాడన్నాను. మీ ఛానల్స్ అన్ని లైవ్లు ఇచ్చాయి. సీఎం అయ్యాడా లేదా? ఒక్క ఓటు లెక్క పెట్టక ముందు వెంటనే తమ్ముడు వచ్చి దా ఎలక్షన్ కమిషన్ నేనున్న దగ్గరికి వచ్చి thanks చెప్పాడు. ఇంకెన్నిసార్లు దేవుడు మీకు నా ద్వారా ప్రకటించాలి? దేశం నాశనం అయిపోతుంది, రాష్ట్రం నాశనం అయిపోతుంది. ఇప్పుడున్న వాళ్ళందరూ మోదీ తొత్తులు. మోదీని ఢీకొనాలంటే, రాష్ట్రాన్ని రక్షించాలంటే, దేశాన్ని రక్షించాలంటే, ఎకానమీని డబుల్ చేయాలంటే మోదీ ఏమన్నాడు? రూపాయి డాలర్తో సమానం అయిపోద్ది అన్నాడు. ఇప్పుడు ఒక డాలర్ మన రూపాయి ఎనభై నాలుగు ఎనభై ఐదు రూపాయలు. ఆయన వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ డబల్ అయిపోయింది, రూపాయి పడిపోయింది. Economy five trillion every five years అన్నాడంటే ఫైవ్ ట్రిలియన్ ఇప్పుడు టెన్ ట్రిలియన్ అవ్వాలి సరికదా? పది సంవత్సరాల క్రిందట జీడిపి కంటే ఈరోజు జీడిపి తక్కువ, టూ పాయింట్ సెవెన్ ట్రిలియన్. అప్పుడు ఉన్నది సంవత్సరానికి లక్ష కోట్ల అప్పు, ఇప్పుడు మోదీ చేసింది నెలకి లక్ష పదివేలు కోట్లు అప్పు. ఒక కుటుంబానికి ఐదుగురు ఉంటే ఐదు కోట్లు అప్పు అయిపోయిందని ఒక ఛానల్ వేటీ న్యూస్ పబ్లిష్ చేశారు. ఒక కుటుంబానికి. ప్రపంచంలో డబ్బు ఎక్కువైపోయింది. చైనా ప్రపంచం వంద దేశాలకు అప్పిస్తుంది, మనమేమో అప్పు తెచ్చుకొని వడ్డీ కట్టలేని పరిస్థితి. ఎవరు కావాలి మీకు? వెలుగు కావాలా, చీకటి కావాలా? చీకటి కావాలంటే మోదీ, మోదీ తొత్తులైన టీడీపీ, జనసేన, వైసీపీ. వెలుగు కావాలంటే దేవుడు, దేవుని దూతలు, డాక్టర్ KA Paul, Prajashanti party. జై శ్రీరామ్ అనకపోతే చంపియండి, నరికియండి, పర్వాలేదు అన్నవారందరూ మోదీకి, మోదీ తొత్తులైన మూడు పార్టీలకు ఓటేయండి. లేదు, కొందరు జై హనుమాన్ అంటారు, కొందరు జై అని తెత్తీసుకోటి దేవతలు అంటారు, కొందరు అల్లా ఓ అక్బర్ అంటారు, కొందరు ప్రైజ్ the lord అంటారు. డెమోక్రసీలో ఎవరికి, కొందరు నాస్తికులు గద్దరన్న లాంటి వారు అన్ని పార్టీల్ని కాదని ప్రజాశాంతి పార్టీలో చేరడానికి కారణాలు అనేక ఉన్నాయి. అందులో ఒకటి, నాస్తికుడిని అయినప్పటికీ ప్రజాశాంతి పార్టీలో మీకు అవకాశం ఉంది.
మీ మతంతో మాకు సంబంధం లేదు, మీ కులంతో మాకు సంబంధం లేదు, మీ ప్రాంతంతో మాకు సంబంధం లేదు, మీరెవరైనా పర్వాలేదు, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికి. పవన్ కళ్యాణ్ మరోసారి విను, వాడిచ్చిన ఇరవై నాలుగు సీట్లు మేము కుక్కలమా? వాడు దుమ్ములు వేస్తే నరకడా తినడానికి బిస్కెట్లు వేస్తే మేము కుక్కలమా? పదిహేను ఇరవై ఇరవై సీట్లు కమ్ముడు పోవడానికి. మరి ఇప్పుడు కుక్కవా? షీ అంటున్నారు. ఒకసారి చదువు ఆ కామెంట్స్ చదువు. లక్షలు కాదు, దాదాపు రెండు కోట్లు కామెంట్స్ ఉంటాయి ఇప్పటికి. కిందన కామెంట్స్ చదువు పవన్, ప్రతి ఛానల్ కింద కామెంట్స్ చదువు, ఈ ఛానల్ ఆ ఛానల్ అని కాదు. మన ఇద్దరినీ కలమని జనాలు కోరుకుంటున్నారు. నీకు ఓట్ బ్యాంక్ లేదు, నీకు డబ్బు తెచ్చే సత్తా లేదు. నువ్వు ఆ రోజు మోదీని తిట్టావు, బీజేపీని తిట్టావు, సిపిఐ సిపిఎంలతో పొత్తులు పెట్టుకున్నావు, బీఎస్పీతో మరలా నువ్వు మోదీ తొత్తు అయిపోయావు. ప్రజలు చీ అంటున్నారు. అలాంటి బ్రతుకు బ్రతికే కంటే చావే మేలని అపోస్తులుడైన పౌలు బైబిల్లో అంటున్నాడు. సత్యం కొరకు బ్రతుకు, క్రీస్తు కొరకు బ్రతుకు, ప్రజల కొరకు బ్రతుకు, కులాల మతాలకు అతీతంగా ఉన్న వారి కొరకు బ్రతుకు. మోదీ తొత్తుగా బ్రతకొద్దు, చంద్రబాబు బికారోళ్ళకు బ్రతకొద్దు. మనకేం కర్మ? నీకు ఇరవై నాలుగు కాదు, నేను మూడు రెట్లే, అప్పుడు నలభై ఎనిమిది అన్నాను, ఇప్పుడు డెబ్బై రెండు సీట్లు ఇచ్చి ఇరవై ఏడు శాతం ఉన్న కాపులు, అంటే ముప్పై శాతం ఉన్న కాపులు యాభై మందిని, నూట డెబ్బై ఐదులో ముప్పై శాతం ఎంత, యాభై మంది కాపులు నిలబెట్టి, డెబ్బై ఎనభై మంది బీసీలను నిలబెట్టి నేను గెలిపిస్తా, ఎంత ఖర్చైనా పర్వాలా. నేను చెప్తే ఏ కంపెనీ వాడు పది కోట్లు ఇవ్వడు, వంద కోట్లు ఇవ్వడు నీ పార్టీకి. నేను గెలిపిస్తా, డెబ్బై రెండు జనసేనకి టికెట్లు ఇస్తా, నిన్ను గెలిపించే బాధ్యత నాది. నేను ఎంపీ అయి ఫారెన్ మినిస్టర్ అవుతా, నిన్ను ముఖ్యమంత్రి చేస్తా. నీకు కాపుల పట్ల, బీసీల పట్ల, దళితుల పట్ల అసలు సామాజిక న్యాయం అంటే అర్థం తెలుసుంటే గెట్ అవుట్. కాపు నాయకుడైన వంగవీటి రంగాను చంపించిన రక్త చేతిలో ఉన్న చంద్రబాబు నుంచి బయటికి రా. సిగ్గుంటే, మానవత్వం ఉంటే, బడుగు బలహీన వర్గాల పట్ల అభిమానం ప్రేమ ఉంటే, జన సైనికులారా వింటున్నారా? ఇంతకంటే మంచి ఆఫర్ ఎవడిస్తాడు? సీట్లు మేమిస్తాం, ఆడు ఇరవై నాలుగు ఇచ్చాడు, నీకు డెబ్బై రెండు ఇస్తాం, మూడు రెట్లు. వాడు వంద కోట్లు ఇప్పిస్తే మేము వెయ్యి కోట్లు ఇప్పిస్తాను. ఈరోజు ఏ కంపెనీ డబ్బులు ఎవరు, గూగుల్ ఎవరా, మైక్రోసాఫ్ట్ ఎవరా, లక్షల కోట్లు ఉన్నోళ్ళు, నీకెంత డబ్బు కావాలి?
ఓట్లు చీలొద్దని కాంగ్రెస్ లేదు ఇక్కడ, బీజేపీకి ఎవరు ఓట్లేరు. వేసిన వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు, ఎందుకంటే బీజేపీ దేశాన్ని సర్వనాశనం చేసింది. బీజేపీ తొత్తులకు ఓట్లేసిన వాళ్ళు అందరూ ఇప్పుడున్న మూడు పార్టీలు శాపగ్రస్తులు అవుతారు. వినండి ఈ మాట, వినండి, వందలో వంద నెరవేరాయి. మీ కుటుంబం శాపగ్రస్తం అవ్వాలి అంటే ఈ తొత్తులకి, ఈ నరహంతకులకి, చంపేద్దామన్నోళ్ళకి ఓటేయండి, లేదా ప్రజాశాంతిని కోరుకోండి. శాంతి, ఇంట్లో శాంతి, కుటుంబంలో శాంతి, వీధిలో శాంతి, గ్రామంలో శాంతి, హృదయంలో శాంతి, మనస్సులో శాంతి, దేశంలో శాంతి. అంటారు కదా శాంతి శాంతి ఓం శాంతి అని. నిజంగా శాంతి కావాలా? ఆ ఓం శాంతి కావాలా? హిందువులారా శాంతి కావాలన్న వాళ్ళందరూ ప్రజాశాంతి పార్టీలో చేరండి. ముస్లింలారా మీకు ఇంకొక దిక్కు లేదు. టీడీపీకి, వైసీపీకి, జనసేనకి ఓట్లేస్తే మీరు డైరెక్ట్గా ఇంకా మోదీకే ఓట్లేసినట్టు, ఎన్డీఏకే ఓట్లేసినట్టు. మీకు ప్రజాశాంతి పార్టీ తప్ప ఇక్కడ కాంగ్రెస్ లేదు. పోనుంటే వేయడానికి. తెలంగాణలో నేను కాంగ్రెస్కి మద్దతు ఇచ్చాను, కర్ణాటకలో ఇచ్చాను. ఇక్కడ కాంగ్రెస్ లేదు కదా. పాప మా షర్మిల ఏదో కుటుంబ ప్రాబ్లమ్స్తో బయటకు వచ్చింది, అదేదో one two percent vote bank. ఓట్లు చీల్చకండి. ఈసారి మాత్రం కాంగ్రెస్కి కానీ, బీఎస్పీకి కానీ, సిపిఐ సిపిఎంకి కానీ, ఇంకెవరో చిన్న చిన్న పార్టీలు, ఆయన ఏదో పార్టీ పెట్టాడు, ఓ పార్టీలో చేరాడు, అది కూడా ఆర్ఎస్ఎస్ పార్టీయే. పాపం ఆ పేరే మర్చిపోయాను, ఉదిత్ రాజ్, ఉదిత్ రాజ్ జై భారత్ నేషనల్ పార్టీ, ఉదిత్ రాజ్, ఆయన బీజేపీ ఎంపీ ఆర్ఎస్ఎస్. ఆయన పార్టీలో వెళ్ళి మన జేడీ లక్ష్మణ్ తమ్ముడు చేరాడు. వద్దు తమ్ముడు, నీకు నీతి నిజాయితీ ఉందనే నేను ఆశించా, వచ్చేసాయి, ఆ పార్టీ నీకెందుకు, ఓట్లు చేల్చకండి. ఆయన ఎక్కడ నిలబడినా మనం గెలిపిద్దాం అని నేను అన్నాను. ఆయన ఎంపీగా నన్ను ఇక్కడ గెలిపిస్తానని జేడీ గారు అన్నారు. మా మధ్య గొడవలు లేవు. కానీ ఈ ఆర్ఎస్ఎస్ పార్టీలు మనకొద్దు, మోదీ మనకొద్దు. శుక్రవారం వస్తాడు, స్టీల్ ప్లాంట్ అమ్మను అంటాడు. ఎలక్షన్ అయిన తర్వాత ఇప్పటికే అమ్మేశారు ముప్పై మూడు వేల ఎకరాలు, మిగిలింది సగమే, పదిహేను పదహారు వేల ఎకరాలే ఉన్నాయి. అదానికి అమ్మిలేదు ఎయిర్పోర్టు, గన్నవరం పోర్టు అమ్మేశారా లేదా? అనుమానమా మీడియా మిత్రులారా? తెలుసా మీకు? అన్నీ అమ్మేశారు. మరలా ఈ మధ్యన రెండు వేల ఎకరాలు. కనుక మీకు దేశం పట్ల ప్రేమ ఉంటే, దేశం శాంతిగా ఉండాలి అంటే, గొడవలు అవ్వకూడదు అంటే, హిందువులు, మహమ్మదీలు, క్రైస్తవులు కలిసిమెలిసి ఉండాలి అంటే ప్రజాశాంతి పార్టీని కోరుకోండి. లేదు బ్లడ్ షెడ్, దేశం బ్లడ్ షెడ్ అయిపోద్ది. వినండి, నా ప్రాణం పోయినా పర్వాలా, నా ప్రవచనాలు మాత్రం చూపించుకోండి మీడియా మిత్రులు, అప్పుడు చూడపండి. నా ప్రాణం పోయిన తర్వాత చూపించండి, నేను బ్రతికుంటుండగా చూపించండి. నేను తప్ప మీడియా ఓనర్స్, రిపోర్టర్స్ అందరికీ తెలుసు, మోదీని, అదానీని, ఈ గుజరాతీల్ని, ఈ జై శ్రీరామ్ రాడికల్స్ని, దళితుల్ని చంపుతున్న వారిని ఢీకొనేవారు లేరు. ఎందుకంటే నేను శాంతిని కోరేవాడిని. రాముడు కరోనా ప్రియుడు అన్నాడు కత్తి మహేష్, ఖండించాను హైదరాబాదులో, తెలంగాణలో. వద్దు, నువ్వు ఇతర దేవతలను దూషించొద్దు ఎవరిని. మరి లక్షల మంది క్రైస్తవ పాస్టర్లు, క్రిస్టియన్స్ని, ముస్లింలని దేశం అంతా చంపేస్తున్నారు. మోదీ ఖండించాడా? జగన్ ఖండించాడా మణిపూర్ ఘటనలు? చంద్రబాబు నాయుడు ఖండించాడా? పవన్ కళ్యాణ్ ఖండించాడా? నాతో లేనివాడు నాకు విరోధి అన్నాడు ప్రభు. శాంతి, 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 ప్రజాశాంతి పార్టీని కోరుకోండి. టైం లేదు. ఎమ్మెల్యే అభ్యర్థులందరూ seven five six nine double four one two seven five ప్రతి నియోజకవర్గంలో పది ఇరవై మంది ఒకటైపోండి. మంచి క్యాండిడేట్ని పెలండి, పెట్టండి, గెలిపించండి. నిన్నే Osmania university professor Peddapalli M P seat నాకు ఇమ్మని లెటర్ పంపించారు. రాత్రి మాట్లాడా. ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ సార్, నా దగ్గర వాళ్ళలాగా వంద కోట్లు లేవు ఖర్చు పెట్టుకోవడానికి, పది లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకోగలను చాలు. యూత్ అంతా, నిరుద్యోగులందరూ ఓటేసేస్తారు. ఈచ్ వన్ రీచ్ హండ్రెడ్. ప్రతి ఒక్కరు వింటున్న ప్రతి ఒక్కరు వంద మందికి చెప్పండి. దేశ రక్షకులు కండి మీడియా మిత్రులారా, రాష్ట్ర రక్షకులు కండి, మీరు కూడా రాష్ట్రాన్ని కాపాడండి. లేదా రెండు నెలలు ఎలక్షన్ తర్వాత రక్తపాతం చూడబోతున్నారు. మణిపూర్ లాంటి వంద రెట్లు జరుగుతాయి. Thank you very much. వినబట్లే, నిలబడు.
సీట్ టికెట్ కేటాయించలేదు.
ఆయన పార్టీ ఉంది కదండి, ఆయన కేటాయించుకుంటారు కదా.
ఆహా, పవన్ కళ్యాణ్కి టికెట్ లేదనా? ఆయనకు ఒకటే కోరిక, లైఫ్లో ఎమ్మెల్యే అవ్వాలని, ముఖ్యమంత్రి అవ్వాలని లేదు. ఒంటరిగా పోటీ చేస్తే ఎమ్మెల్యే అవ్వడు. రెండుసార్లు పోటీ చేశాడు, రెండు ప్లేసుల్లో, గాజువాకలో చేశాడు, వాళ్ళ అన్నయ్య పాలకొల్లులో చేశాడు, ఓడిపోయారు. సో ఇంకేదో బిచ్చం ఎత్తుకొని ఎక్కడో టీడీపీ ఓట్లతో అవుదామని ఆయన కోరిక. ఎందుకో నాకు అర్థం అవట్లే. ఎక్కడ నిలబడమంటే అక్కడ నిలబడతాడు.
ఇప్పుడు రెండు పార్టీలు కేవలం కోసమే కదా, అంటే ట్రాన్స్ఫర్ కోసమే కదా ఈ పొత్తు అని అనుకుంటున్నారు. ఆ ట్రాన్స్ఫర్ ఓట్స్ ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది.
ఓట్లు అన్నీ ట్రాన్స్ఫర్ అవ్వు. మంచి ప్రశ్న అండి. ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి బీజేపీకి ఇస్తున్నారు అటు విశాఖపట్నం ఎంపీ సీటు. మరి సర్వనాశనం చేసిన మోదీకి, మోదీ తొత్తులకి ఎవరు ఓటేస్తారు? మన రాష్ట్రాన్ని విభజించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. స్పెషల్ స్టేటస్ ఇవ్వంది ఎవరు? BJP party. మరి ఇంత మన రాష్ట్రాన్ని, మన గ్రామాల్ని, మన రోడ్లు, మన కుటుంబాల్ని సర్వనాశనం చేసిన బీజేపీ పార్టీకి ఓటేస్తారా ఎవరైనా? అంటే జనసేనకు ఓటేస్తే బీజేపీకి వేసినట్టే, బీజేపీకి వేస్తే టీడీపీకి, ఈ ఒకటే కదా. ఇప్పుడు పొత్తులంటే అర్థమేంటి? బీజేపీ, టీడీపీ, జనసేన ఒకటి, అదే కదా ఒకటి. మరి ఈ ఒక్కరిలో ఏ ఒక్కరికి వేసినా జన సైనికులారా, టీడీపీలారా, ఒక్కసారి ఆలోచన. మీరు బీజేపీకి ఓటేస్తే, టీడీపీకి ఓటేస్తే, జనసేన, ఏ ఒక్కరికి ఓటేసినా మోదీకి ఓటేసినట్టే, వైసీపీకి ఓటేసినా మోదీకి ఓటేసినట్టే. అది నేనంటే లేదు, అందరూ అంటున్నారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అనేక సార్లు అన్నారు, వైసీపీకి టీడీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే. మీకు చాయిస్ లేదు.
సార్ మీరు గా
మార్పు కావాలా? KA Paul Prajashanti party. అభివృద్ధి కావాలా? మీ ఐదు కోట్ల కుటుంబ అప్పు తీర్చాలా? KA Paul. నలభై అరవై లక్షల ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు కావాలా? KA Paul. Choice లేదు. మీరు జగన్కి ఇచ్చారు, చంద్రబాబుకి ఇచ్చారు, మోదీకి పది సంవత్సరాలు ఇచ్చారు.
అంటే కాంగ్రెస్, ప్రజాశాంతి పార్టీ అంటే ఈ రెండింటిలో ఏది బెటర్ సార్?
ఆంధ్రప్రదేశ్లో ప్రజాశాంతి పార్టీ, కాంగ్రెస్ లేదు. అదే మీరు చూడండి కర్ణాటకలో నేను ఎందుకు మద్దతు ఇచ్చాను, మా అరవై రెండు క్యాండిడేట్లు పెట్టుకుంటా. కాంగ్రెస్ స్ట్రాంగ్గా ఉంది, ఒప్పుకోవాలి. కాంగ్రెస్కి మేము మద్దతు ఇచ్చాం, క్యాంపెయిన్ చేసాం కర్ణాటకలో. సో సెక్యులర్గా కర్ణాటకలో కాంగ్రెస్కి, తెలంగాణలో రేవంత్ రెడ్డికి సపోర్ట్. ఇక్కడ కాంగ్రెస్ లేదు కదా. గత ఎలక్షన్లో కూడా పాయింట్ ఎయిట్ పర్సెంట్, చిరంజీవి విలీనమైన తర్వాత కూడా పద్దెనిమిది percent Chiranjeevi vote bank. Congress నలభై రెండు వేల తొమ్మిదిలో యాభై ఎనిమిది రావాలా, వన్ పర్సెంట్ రాలే అప్పటి నుంచి.
సార్ గాజువాక నుండి మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారన్న వార్తలు వస్తున్నాయి. మీరు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు ఎమ్మెల్యేగా?
నేను ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు, ఓన్లీ విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఒకవేళ నిర్ణయం మారితే తర్వాత మీకు చెప్తాను.
సార్ మీ అభ్యర్థుల లిస్ట్ని ఎప్పుడు మీరు బహిర్గతం చేయబోతున్నారు?
టీడీపీ, జనసేన, వైసీపీ లిస్టులన్నీ కంప్లీట్ అయిన తర్వాత మా లిస్టులు స్టార్ట్ అవుతాయి.
సార్ మీరు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయబోతున్నారా?
మంచి క్యాండిడేట్లు వచ్చిన దాన్ని బట్టి నిర్ణయిస్తాం. నూట డెబ్బై ఐదు చేయాలనే కోరిక, కనీసం వంద సీట్లు ప్రజాశాంతి పార్టీని మీరు గెలిపించాలని నా కోరిక. నేను కాదు కదా ఓట్లేసేది,
సార్, ఎంతమంది అభ్యర్థులు ఇప్పటి వరకు ఉన్నారు సార్ మీ పార్టీకి?
మనకిప్పుడు లిస్టులో దాదాపు మూడు వేల మంది ఉన్నారు. ఎమ్మెల్యే అవుదామన్న డాక్టర్లు, ప్రొఫెసర్లు, ఐఏఎస్, ఈ స్టూడెంట్ లీడర్సు, జనసేనలో టికెట్ రాని వాళ్ళు ఒక పదిహేను మంది ఉంటారు ఇప్పటికైతే లిస్టులో. కానీ వారి పేర్లు ఇప్పుడు గద్దరన్న పేరు బయట పెట్టాను, గద్దరానికి నరకం ఇచ్చారు, అక్కడ కేసులు పెట్టారు, మునుగోడులో పోటీ చేయకుండా చేశారు. ఇప్పుడు మేము కేర్ఫుల్గా ఏపీ హైకోర్టులో బుధవారం నాది పెద్ద కేసు ఉంది, స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా ఉండడానికి. శుక్రవారం వెళ్ళి ఆర్గ్యూ చేసి మరలా దాన్ని లిస్ట్ చేయించాను. చీఫ్ జస్టిస్ ముందు ఆర్గ్యూ చేసి స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా ఆపే సత్తా నా ఒక్కడికే ఉంది. So chief justice of Andhra Pradesh దాన్ని ఒప్పుకున్నారు. నా మ్యాటర్ మరలా లిస్ట్ చేయించారు. ఈ బుధవారమే దాన్ని నేనే ఆర్గ్యూ చేస్తున్నాను. Thank you very much.
Right.
Modi తొత్తులతో యుద్ధం, ప్రజాశాంతి పార్టీ సిద్ధం. ఆయన సిద్ధం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. మేము సిద్ధమై ఇంకేదో అన్నారు టీడీపీలు ఏమన్నారు, మేము సంసిద్ధం అంటే ఇప్పటికొచ్చి ఆరు లక్షల కోట్లు దోచుకున్నాం.
మీ ఉమ్.
క్యాపిటల్ సిటీ ముప్పై మూడు వేల ఎకరాలు, ఎకరం ఇరవై కోట్లు ఇప్పుడు దాని విలువ. మా బినామీలు ఆరు లక్షల అరవై వేల కోట్లు దోచుకున్నాం. మేము సంసిద్ధమే మిగిలిన దోచుకోవడానికి. పవన్ కళ్యాణ్ ఏమో ఎలాగా నేను గెలను, ఎలాగా నేను సీఎం అవను, ఆయన గెలిచినా ఒక సీటు ఏం జరుగుతుంది, రెండు మూడు సీట్లు గెలిచినా సీఎం అవుతాడా? ఆ కోరిక ఎలాగా పోయింది, దానికి వదిలేసుకున్నాడు. ఏ పార్టీలో మర్జ్ చేస్తే అన్నయ్యకి రాజ్యసభ ఇచ్చి మేము మంత్రి చేయడానికో ఆ పార్టీలో బీజేపీయా టీడీపీయా ఎలక్షన్ తర్వాత మర్జ్ చేయడానికి ఆయన కూడా సంసిద్ధం అయిపోయాడు. ఈ మోదీ తొత్తులతో యుద్ధం చేయడానికి ప్రజాశాంతి పార్టీ సిద్ధం. ఆత్మీయ యుద్ధం, రక్షించడానికి యుద్ధం, కాపాడడానికి యుద్ధం, నూట యాభై కోట్లు రక్షించడానికి యుద్ధం, హిందువుల పట్ల, మహమ్మదీయుల పట్ల, క్రైస్తవుల పట్ల సమానత చూపించడానికి అందరూ మాకు ఒకటే అన్న స్లోగన్తో మేము సిద్ధం. మీరు సిద్ధమా? రిపోర్టర్స్ అందరూ సిద్ధమే. మీడియా ఎప్పుడు కవరేజ్ ఇస్తుందో సిద్ధమే. ఇంకా కవరేజ్ పది రెట్లు పెంచాలి. ఆ షర్మిల కూర్చుంటే మీరు లైవ్లు ఇస్తారు, నిలబడితే లైవ్లు ఇస్తారు, తుమ్మితే లైవ్లు ఇస్తారు. ఉండండి, మీకేం తెలుసు? దేశాన్ని రక్షించడానికి వచ్చిన అన్నాను కదా తెలంగాణలో ఏమన్నారు, షర్మిల పార్టీ ఉండదు, ఒక్క సీట్ నిలబడదు అన్నాను. మూడు సంవత్సరాలు లైవ్లు ఇచ్చారు. మరి ఎన్ని వేల కోట్లు ఇచ్చింది ఆవిడ?
ఆవిడ ఒక్క సీట్ నిలబెట్టలే, నేను నిలబెట్టానా లేదా? అది కేఏ పాల్ సత్తా తెలుసుకోండి. ఇంకా రెండు మూడు ఛానళ్ళు లైవ్లు ఇవ్వనోళ్ళు ఈ రోజు నుంచి రోజుకో రెండు గంటలైనా మా లైవ్లు ఇవ్వండి. మీరు కూడా క్యాండిడేట్లు నిలబెట్టండి. మీడియా నేను మీరు నేను కలిస్తేనే రాష్ట్రాన్ని దేశాన్ని రక్షిస్తాం. ఎందుకంటే నార్త్ ఇండియాలో మీడియా అంతా అదాని అంబానీలు కొనేశారు, తొత్తులు అయిపోయారు. Thank you very much.